పంజాబ్లో ఇదే నెల వాళ్ళ విషపు రాతల్ని లేదా రాజకీయ కుట్రల్ని పటాపంచలు చేస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ, రెండు పేపర్లు, పది టీవీ ఛానళ్ళు పెట్టుకుని విషం చిమ్ముతున్నా కూడా ఏ స్థితిలో కూడా తగ్గకుండా మొక్కవోని ధైర్యంతో ప్రజల పక్షాన ఈ కూటమికి వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేస్తున్న జగన్మోహన్ రెడ్డిని మనం చూస్తుంటే రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆఖరికి ఈ రోజున్న చాలామంది తెలుగుదేశం శాసనసభ్యులు కూడా ముచ్చటపడే పరిస్థితి. ఇవాళ ఎన్ని ఎన్ని భారతదేశంలో విషం చిమ్మటమే కాకుండా అమెరికాలో పనామా పనామా లీక్స్ అని, లేదా ప్యారడైజ్ పేపర్లని, ఇంకేదో పేపర్లని, అదని ఇదని జగన్ అమెరికా పోలీసులు వచ్చి పట్టుకెళ్ళిపోతారు ఒకరోజు రాత్రిపూట అని ఎంత చిమ్మినా జనాన్ని ముఖ్యమంత్రిని చేసేశారు జగన్మోహన్ రెడ్డిని. ఇవాళ మళ్ళీ భయం, మనం ఎంత విషం చిమ్మినా, మూడు పార్టీలు కలిసినా, ఎంత చెడు చేసినా ఇంకా జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓటింగ్ ఉంది, దీన్ని చంపేయాలనేటువంటి తప్పుడు ఆలోచనలతోనే ఇవాళ మళ్ళీ విషం చిమ్మే ప్రయత్నం. వీళ్ళు ఎన్నిసార్లు విషం చిమ్ముతున్నా వీళ్ళకి అంటే ఇది కూడా వీళ్ళు కూడా రాక్షసులే ఈ చంద్రబాబు బ్యాచ్ అంతా కూడా. అలుపు ఉండదు, అలుపు లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఎట్టాగైనా విషం చిమ్మి చంపేయాలి చంపేయాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇవాళ ఈనాడు రామోజీరావు గారు అబ్బాయి, ఆయన లేరు కదా పాపం, రామోజీరావు గారు అబ్బాయి చంద్రబాబు గారిని కాసేటువంటి ప్రధాన పాత్ర తీసుకుని పేపర్ పోయినా పర్లా ఈనాడు చరిత్ర ఏ స్థాయి చరిత్రో అందరికీ తెలుసు, ఆ చరిత్రని తొంగలో తొక్కినా పర్లా తప్పుడు వార్తలు రాయొచ్చు, అబద్ధాలు రాయొచ్చు, ఏది పడితే అది రాసేయచ్చు అనేటువంటి ఒక బాధ్యతను భుజానికి భుజానికి ఎత్తుకుని ఆయన వాళ్ళు రాస్తాడు.
జగన్కు అదానీ లంచం పదిహేడు వందల యాభై కోట్లు. సెకీతో సౌర విద్యుత్ ఒప్పందాల్లో ముట్ట చెప్పిన వైనం. జగన్తో గౌతమ్ అదానీ మూడు సార్లు చీకట్లో కలుసుకున్నారు. ఆ తర్వాతే ఒప్పందాలు కుదిరాయి. అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి. అంటే పుష్ప అంటే అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని ఈ మధ్య సినిమా వచ్చింది, అది కూడా రాశాడు రామోజీరావు గారు అబ్బాయి ఇవాళ పేపర్లో. మీరు గురువింద గిందలాగా అయిపోయారు రామోజీరావు గారు అబ్బాయి గారు. అసలు మీ ఫ్రెండు, మీ నాన్నగారి ఫ్రెండు, మీ ఫ్రెండు చంద్రబాబు నాయుడు ఎప్పుడో ఇంటర్నేషనల్, పుష్ప ఈ మధ్య వచ్చింది ఇంటర్నేషనల్. సింగపూర్ కథ మర్చిపోయామా? ఈశ్వరన్ కథ మర్చిపోయామా? సింగపూర్లో మలేషియాలో హోటళ్ళు మర్చిపోయామా? ఈశ్వరన్ జైల్లోకి వెళ్ళాడు తెలుసు కదా, తెలీదా? కనపడదు, వినపడదు. రామోజీరావు అబ్బాయి కనపడదు, వినపడదు. మనది పెద్ద పుష్పం చంద్రబాబు పుష్పం, ఎప్పుడో ఇంటర్నేషనల్, కొత్తగా ఇప్పుడు అయింది అనుకుంటున్నారు మీరు. మామూలుగా అల్లు అర్జున్ సినిమా డైలాగు, ఈయన ఎప్పుడో ఇంటర్నేషనల్. ఇవాళ ఈ గురువింద సామెతగా వీళ్ళు ఈ తప్పుడు వార్తలు రాస్తూ అసలు రాయటానికి వీళ్ళ అర్హ అర్హత ఉందా అంటున్నాను. ఒకటికి నీతి చెప్పే అర్హత ఈ పేపర్కు ఉందా అని అడుగుతున్నాను. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూల్స్ని తొంగలో తొక్కి, కేంద్ర ఆర్థిక శాఖ చట్టాల్ని ఏమార్చి, ఊరూరా చీటీల కంపెనీలు పెట్టి ఊరూరా చీటీల కంపెనీలు పెట్టి ఆ చీటీల కంపెనీల ముసుగులో రూల్స్కి విరుద్ధంగా దొడ్డిదారిన దొంగతనంగా ఫిక్స్డ్ డిపాజిట్లు పోగేసి వాటిలతో మీరు ఎంతెంతై ఎంత పెరిగి ఎంత ఎదిగి మీరు ఈ ప్రపంచంలో ఈ సమాజంలో అందరికీ నీతులు చెప్తారు. ఎప్పుడన్నా ఒక్కరోజన్నా ఈ మార్గదర్శి పాపాల గురించి ఒక్కరోజన్నా రాశారా మీ పేపర్లో? ఒక్కరోజు ఇది తప్పు అని, మార్గదర్శి చేసింది తప్పు పాపం అని ఎప్పుడన్నా చెప్పారు ఎవరికన్నా? ఏ రోజన్నా రాసుకున్నారా మీ గురించి?
మీరు సమాజానికి నీతులు చెప్తారు ప్రతోడికి. భలే మంచోళ్ళు. మనం మనం ఒక జిల్లా ఏం చేస్తాం, సస్తాం ఇంక మరి. ఇక అంతకు మించి అనలేకపోతున్నాం. కృష్ణా జిల్లాలేండి మాది మాది మా తినాలి వాళ్ళ తినాలాగా వీళ్ళు రాస్తారు. ఏమని రాస్తారయ్యా అంటే అసలు చూడండి, ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ కూడా దాని అది కూడా ఈనాడులో వచ్చింది. Met with delegation from Adani Group led by the managing director of Adani Exports Limited Mister Rajesh Adani and the M D of Adani Ports and S E Z Limited Mister Adani Karan to discuss a range of investment opportunities in Andhra Pradesh. Their presentation. ఇది గొప్పగా అద్భుతం, ఆహా ఓహో, అదానీ వాళ్ళు వచ్చారు, మాతో మాట్లాడారు. అసలు అదానీ వాళ్ళు అంతటోళ్ళు మాతో వచ్చి వ్యాపారం పెడతామని ఆంధ్రప్రదేశ్లో అంటాం, ఆహా ఓహో అని రాస్తారు. కింద అదానీ భారీ పెట్టుబడులు, రాష్ట్రంలో పోర్టులు, మైనింగు, IT, పర్యాటకం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాల్లో అదానీ వ్యాపారం మొదలు పెడతారు ఆంధ్రప్రదేశ్లో. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంసిద్ధత, ముఖ్యమంత్రి చంద్రబాబుతో అదానీ గ్రూప్ ప్రతినిధుల భేటీ, ఆహా ఓహో వ్యాపారం. కృష్ణ కృష్ణపట్నం, గంగవరం పోర్టులు కూడా బాగా విస్తరిస్తారు. రామోజీరావు గారు అబ్బాయి. ఒక్కసారి వెనక్కి తిప్పితే కాగితం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదానీ వాళ్ళు వచ్చి కలిస్తే ఏం రాశారు చూడండి ఒకసారి. బొగ్గు టెండరు అదానీకే, అదానీ కోసం అడ్డగోలుగా ఎడ్డింగ్లు, అదానీ అయితే ఓకే. మరి ఇక్కడ ఎవడో బాబాయ్, ఈ బాబాయ్ ఎవడో? జగన్ గారు ఉన్నప్పుడైతేనేమో మీకు చేదు విషం విషం చిమ్ముతారు. అదే అదానీ వాళ్ళు ఇప్పుడు వస్తే ఆహా ఓహో. ఇంకోటి ఏదో ఉంది, లోకేష్ గారు ఈ బాబాయిలు అందరూ కలిశారు, వీళ్ళందరూ. ఏంటిది దీని అద్భుతం అని రాశారు. ఇది ఎప్పుడు ఇది? రెండు వేల పద్నాలుగు డేటా సెంటర్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో డేటా సెంటర్. మళ్ళీ కొత్తది డేటా ఏపీకే, అదే అదాని వీళ్ళు రాస్తారు.
అదానీ సంస్థల చైర్మన్ గౌతమ్ అదానీతో IT electronic శాఖల మంత్రి లోకేష్ ఏపీలో పెట్టుబడులు కట్టుబడ్డాం. కొంచెం కూడా సిగ్గుపడరు. అరే అప్పుడు అలా రాశామే, ఇప్పుడు ఇలా రాయిచ్చా, రాస్తే ఏమన్నా అనుకుంటారేమని, ఎవడేమనుకుంటే నాకేంటి, సిగ్గిడి చేశాం. విశాఖలో క్లౌడ్ సిటీ. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అదానీకి అరవై ఎకరాలు. ఈ పాపాలు ఎట్లా ఉంటే వాళ్ళు వాళ్ళు చెప్తారు. ఏం రాస్తాడంటే ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఈనాడు పేపర్ ఇదా, జగన్మోహన్ రెడ్డి గారు లంచాలు తీసేసుకుని రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి యూనిట్ కొంటామని ఆ ఒప్పందం వల్ల పాతికేళ్ళు ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఒప్పందం చేసుకోవటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు భారం పడిపోతుంది. కానీ ఈ రెండు రూపాయలు నలభై తొమ్మిది అనేటువంటి మాయలో, యూనిట్కి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు అనే మాయలో దీనికి అదనంగా మరొక మూడు రూపాయలు ఇరవై నాలుగు పైసలు ప్రజల మీద భారాన్ని పెడుతున్నాడు. ఎట్లా అంటే అంట, అక్కడి నుంచి వేరే రాష్ట్రాల నుంచి విద్యుత్ ఇక్కడికి తరలించడానికి మూడు రూపాయలు ఇరవై నాలుగు పైసలు అవుతుంది. కాబట్టి మొత్తం ఐ ఐదు రూపాయలు చిల్లర అయిపోతుంది, ఐదు రూపాయల డెబ్బై పైసలు డెబ్బై మూడు పైసలు అయిపోతుంది. ఇది ఘోరం దుర్మార్గం అని రాస్తాడు. ఎంత పచ్చి పాపం అంటే ఇలా రాయొచ్చా, ఇది జర్నలిజం నీతేనా అని కూడా వీళ్ళకి ఏమాత్రం కూడా సిగ్గుపడే పరిస్థితి ఉండదు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదిహేను కేంద్ర ప్రభుత్వం విద్యుత్ శాఖ ఒక జీవో ఇచ్చింది. ఏమని? Waiver of inter state transmission charges and losses and transmission of electricity generated from solar and wind sources of energy. ఇది జనవరిలో వచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. సోలార్ నుంచి విండ్ నుంచి కనుక ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ జరిగితే, పవర్ పర్చేజెస్ కనుక జరిగి ట్రాన్స్మిషన్ జరిగితే ఆ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ని వేవ్ చేస్తున్నాము అని చెప్పి ఇచ్చింది. ఎప్పుడు? జనవరి ఇరవై ఒకటి జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఒకటి.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి సిక్కి అంటే Solar Energy Corporation of India Limited, ఇది ఎవరిది? కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎప్పుడు లెటర్ రాసింది? ఇది జనవరిలో ఎగ్జామ్షన్స్ వస్తే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ప్రతిపాదన పంపించింది. మీరు ఒక టెండర్ పిలిచారు, Green Energy Power Corporation Limited ద్వారా మీరు ఒక టెండర్ పిలిచారు, మీకు సుమారుగా ఒక తొమ్మిది వేల మెగావాట్లో పదివేల మెగావాట్లో కావాలని చెప్పని మీకు వచ్చిన టెండర్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు లోయెస్ట్, రెండు రూపాయల యాభై ఎనిమిది పైసలు యాభై ఏడు పైసలు వరకు వచ్చినాయి మీకు. మేము ఆ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ ఉన్నాయి కాబట్టి అదే రెండు నలభై తొమ్మిదికి మేము ఇస్తాము అని చెప్పి ప్రతిపాదన పంపించింది కేంద్ర ప్రభుత్వ సంస్థ. అదానీ పంపల, కేంద్ర ప్రభుత్వం సంస్థ పంపించింది. అప్పటికి green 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 energy power corporation limited అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక సంస్థ టెండర్లు పిలిస్తే అదేనికి కరెంట్ ఎందుకు? రైతులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఉచిత విద్యుత్ ఇవ్వటం కోసం సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగా. అంటే దాదాపుగా దానికి కావాల్సిన కరెంట్ అంతా కూడా సంవత్సరం సంవత్సరం రైతుల వాడకం పెరుగుతుంది, కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం అంటే ప్రజల మీద భారమే. దానికోసం అని చెప్పని దాన్ని అతి తక్కువ రేటుకి గనక మనం ఒప్పందం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద భారం తగ్గుద్ది అని చెప్పిన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టెండర్లు పిలిస్తే ఆ టెండర్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళే కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చారు. ఎందుకు ఏడుపు? మీ ప్రోద్బలమే కదా. కోర్టులన్నీ ఆ రోజు ఎలా పనిచేసినాయో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద జీవో వస్తే జీవో బయటికి రాకుండానే కొంతమంది న్యాయం న్యాయమూర్తులు ఉన్నారు, చాలా మంచోళ్ళు, అస్సలు కనీసం కాగితం మొక్క లేకుండా ఎఫిడవిట్ మీద స్టేలు ఇచ్చినటువంటి కేసులు ఉన్నాయి. ఎఫిడవిట్ మీద కేసులు, డాక్యుమెంట్ జీవోలు కానీ ఏమీ లేకుండా ఎఫిడవిట్ల మీద ఇచ్చిన వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు. పేర్లు అనవసరం, వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. ఆ స్థితిలో మీరు కోర్టు నుంచి మీ ప్రోద్బలంతో స్టే వచ్చింది ఆ టెండర్ల మీద. స్టే వస్తే ఈలోపు కేంద్ర ప్రభుత్వ సంస్థ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతిక సంవత్సరాలు అదే రేటుకి మేము ఇస్తాము అని చెప్పింది. ఏం తప్పేంటి? ఇవాళ దీన్ని తప్పు పడుతున్నాడు రామోజీరావు గారు అబ్బాయి. దీన్ని తప్పు పడితే నేను అడుగుతున్నాను, మన చుట్టం, మీకు ఇష్ట దైవం రెండు వేల పదహారులో చేసుకున్న అగ్రిమెంట్ సెకీతో, అదే కంపెనీ కదా, Solar Energy Corporation of India Limited, కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఇది అగ్రిమెంట్ మొత్తం. ఇవి స్టాంపులు కూడా ఉన్నాయి చూసుకోండి, గవర్నమెంట్ స్టాంపులు. రెండు వేల పదహారులో అగ్రిమెంటు. రెండు వేల పదహారు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల పదహారు ఒకటి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిదికి ఈ సర్టిఫికెట్ ఈ స్టాంప్ వేశారు అగ్రిమెంటు. ఈ అగ్రిమెంట్లో ఏం చెప్తుంది? ఈ అగ్రిమెంట్లో ఆయన పాతికేళ్ళు, ఏం సంవత్సరానికి ఆరు నెలలు కొనలా, పాతికేళ్ళు అగ్రిమెంటు సెకీతో. పాతికేళ్ళు ఎంత ఖర్చు, ఎంత రేటు కనుక్కుంటున్నారు? నాలుగు రూపాయలు యాభై పైసలకి యూనిట్, ఇరవై ఐదు సంవత్సరాలకి నాలుగు రూపాయల యాభై పైసలకి. మరి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జంప్షన్ లేదు ఆ రోజుకి, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జంప్షన్ లేదు. నాలుగు రూపాయల యాభై పైసలు ప్లస్ ఖర్చులు అదనం. రామోజీరావు గారు అబ్బాయి గారు మీరు రాశారు కదా ఖర్చులు అదనం అని, ఆ ఖర్చుల అదనం ఇక్కడ. ఈ ఖర్చుల అదనం రాస్తే ఇది తప్పు కాదు, ఇది బూతు కాదు. జగన్ చేస్తే బూతు. నాలుగు రూపాయల యాభై పైసలు ఖర్చుల అదనం కొంటే పాతికేళ్లకి ఈ రాష్ట్ర శ్రేయస్సు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతికేళ్లకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఖర్చులు లేకుండా, అదనపు ఖర్చులు లేకుండా జగన్ కొంటే అది బూతు, అవినీతి ఆయన రాస్తాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా విద్యుత్ ఒప్పందాలు.